ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా మన జాబితాపూర్ ధర్మారం గ్రామాలకు వచ్చిన మన ప్రియతమ నాయకురాలు, పార్లమెంట్ సభ్యురాలైన మన అక్క కవితక్క గారికి, అదేవిధంగా ఈ మండల మరియు నియోజకవర్గం నుంచి అన్ని ఎన్నో గ్రామాల నుంచి వచ్చిన టిఆర్ఎస్ పార్టీ నాయకులకు, జాబితాపూర్ ధర్మారం తప్పులు కొట్టకూడదు, జాబితాపూర్ ధర్మారం గ్రామ నాయకులకు, ప్రజలకు, అక్క చెల్లెళ్లకు, అవ్వలకు అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా పెద్ద ఎత్తున మన యువత ఇక్కడ జమైన అందరు కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో సంక్షేమ పథకాలు చేశారు. అట్లనే ఇక్కడ చాలు బిడ్డ, అట్లనే ఇక్కడ మనం ధర్మారంకు ఎస్సీ కాలనీకి బ్రహ్మాండంగా రోడ్ వేసుకున్నాం. ఆనాడు కూడా మన పార్లమెంటు సభ్యురాలు ఇక్కడికి రావడం, మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగించడం, శంకుస్థాపన చేసుకున్నాం. ఇవాళ రోడ్ అయింది. ఇట్లా చెప్పుకుంటా పోతే ఇక్కడ చెరువులు తవ్వడమే కానీ, సిమెంట్ రోడ్లే కానీ, వివిధ సంక్షేమ పథకాలు ఎన్నో చేశాం. మరి నేను మీ అందరికీ తెలియంది కాదు, ధర్మారం 50 సార్లు, జాబితాపురం 50 సార్లు అయితే అలక గడిచిపోయినా ప్రతి దానికి. ఈ రోడ్డు మీద ఎన్నిసార్లు ఛాయలు అయినా నాకే తెలియదు. అన్నిసార్లు మనం వచ్చినాం. నేను ఎక్కువ సమయం తక్కువ ఉంది. 18 గ్రామాలలో ఇవాళ కవితక్క గారు మాట్లాడాలి. మరి కవితక్క గారు ఏదైతే మన ప్రభుత్వం చేస్తుందో వాటి గురించి అన్ని మాట్లాడతారు. ఎక్కువ సమయం వారికి ఇద్దాం. ఏ పార్లమెంట్ సభ్యురాలు కూడా, సభ్యుడు కూడా గతంలో ఎన్నడూ కూడా ఇన్నిసార్లు రాలే. ఇవాళ 5 ఏళ్లలో రెండోసారి రావడం అంటే చిన్న విషయం కాదు. 5 ఏళ్లలో పదూర్లకు ఒక్కసారి రానోళ్ళు ఉన్నారు. అటువంటిది మన ఎంపీ గారు ఎల్లవేళ మనం వెంట ఉంటూ మేము మీ వెంట ఉంటామని చెప్పి ఇన్ని కార్యక్రమాలు చేయించారు. వారిని ప్రసంగించవలసిందిగా కోరుతూ ముందు
మరియు ధర్మారం గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇంత పొద్దున ఇంతమంది మన ఆడబిడ్డలందరూ కూడా రావడం, బతుకమ్మలతోని స్వాగతం పలికిండ్రు, మీకు నమస్కారాలు. మరి ఇవాళ సంజయ్ అన్న చెప్పినట్టు ఎన్నికలు వచ్చినాయి, మనం మాట్లాడుకుంటున్నాం ఏం చేయాలి ఏం సంగతి అని. వచ్చినటువంటి ఎన్నికలలో పని చేసిన పార్టీకి ఓటేయాలి, అది సింపుల్ ముచ్చట, పెద్ద ఆలోచించేది లేదు. మరి ఇవాళ తెలంగాణలో పని చేసిన వాళ్ళు ఎవరు అని అంటే ఒకటే పేరు గుర్తొస్తుంది, కేసీఆర్ గారి పేరు ఒకటి గుర్తొస్తుంది. ఎందుకు వస్తుంది? అంతకుముందు ఎన్నడూ కూడా మరి ఈ స్థాయిలో మన గ్రామాలలో పెన్షన్లు రాలే. అంతకుముందు ఎన్నడూ కూడా ఈ విధంగా మన గ్రామాలలో రోడ్లు కానీ, చెరువులు రిపేర్ చేసుకోవడం కానీ, వివిధ కుల సంఘాలకు సంబంధించిన వాళ్లకు అంతో ఇంతో వాళ్ళ వృత్తిపరంగా లాభం జరగడం కానీ ఇవన్నీ ఇదివరకు జరగలేదు. ఇవాళ మీకు కేసీఆర్ గారి ఆలోచన అర్థమవుతున్నది. మెల్లగా మెల్లగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అన్ని పనులు చేసుకుంటూ పోతున్నాం. నేను ఇవాళ అక్కడ బతుకమ్మాడి ఇటు వస్తుంటే మా అక్క చెల్లెలు కొంతమంది చెప్తున్నారు, అక్క మాకు పెన్షన్ వస్తలేదు కొంచెం ఇప్పియండి అని అంటున్నారు. అందులో కొంతమంది బీడీ కార్మికులు ఉన్నారు, మా అక్క చెల్లెలు బీడీ కార్మికులల్లా అందరికి వస్తలేదు. రానటువంటి వాళ్ళ కోసం గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది, నిర్ణయం కూడా తీసుకున్నాం. 2014 తర్వాత కట్ ఆఫ్ డేట్ ఎవరికైతే ఉన్నదో వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇచ్చే నిర్ణయం జరిగింది. మరి ఈసారి పెన్షన్ వచ్చే వాళ్ళ అడుగు మంచిగా ఉన్నది, ఎందుకంటే ఈసారి నుంచి 1000 కాదు 2000 రూపాయల పెన్షన్ మనకు రాబోతా ఉన్నది.
అదేవిధంగా మరి 65 ఏళ్ళకి ఇప్పుడు మనం పెన్షన్ ఇచ్చుకుంటున్నాం. అది కూడా వయసు తగ్గించి 58 సంవత్సరాల నుండే పెన్షన్ ఇవ్వాలనే నిర్ణయం గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిండ్రు. కాబట్టి ఇవాళ మన గ్రామంలో వచ్చేటటువంటి పెన్షన్ల సంఖ్య పెరుగుతుంది. 58 ఏళ్ల నుంచే కొద్దిగా చేతగాని వాళ్ళు ఉంటారు, ఇబ్బంది పడేటోళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా వస్తుంది. మరి దాంతో పాటు మా ఆడబిడ్డలు, అన్న తమ్ములు ఇక్కడ అందరు ఉన్నారు. మీకు ఒక విషయం చెప్పాలి ఖచ్చితంగా. ఇవాళ చదువుకున్నటువంటి పిల్లలు ఉంటారు, అందరికీ కొలువులు వస్తలేవు. మరి కొలువులు రాని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. నిజానికి మన మొత్తం దేశంలో తెలంగాణలో ఇంకా నయం ఉన్నది పరిస్థితి జాబుల విషయంలో. కానీ మరి జాబులు రానటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి నెలకు 3000 రూపాయలు వాళ్ళకు కూడా నిరుద్యోగ భృతి ఇవ్వాలనేటటువంటి నిర్ణయం చేసిండ్రు. మరి ఇక్కడ అక్కడి నుంచి ఎంట్రన్స్ నుంచి ఇక్కడ వరకు మా యూత్ అంతా తోలుకొని వచ్చిర్రు మమ్మల్ని. మరి ఆ యూత్ చేయాల్సింది ఏంది? ఆ 3000 రూపాయలు వస్తే ఇంకో కొత్త కోర్సులో ఎన్రోల్ కావాలి, ఇంకా కొంచెం మంచిగా చదువుకోవాలి, ఇంకా పెద్ద కొలువులు తెచ్చుకునే విధంగా ప్రయత్నం చేయాలి. ఇదేంటంటే తల్లిదండ్రులకు చన్నీళ్లకు వేడి నీళ్లు తోడున్నట్టుగా ఉండడానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తా ఉన్నారు. ఇట్లా ప్రతి ఒక్కరి గురించి ఆలోచన. మన పిల్లలు, నాకు కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారమ్మా, చిన్నగా ఉన్నారు వాళ్ళు, చదువుకోవాలని ఇప్పుడు ఉంటది, చదువుకున్నాక కొలువు రావాలని ఉంటది. ఆ బాధ తల్లిదండ్రులకు ఉంటదని చెప్పే మరి కేసీఆర్ గారు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు. మరి మన రైతన్నలు కూడా ఇక్కడ ఉన్నారు. ఇవాళ ఎకరానికి 4000 ఇచ్చుకుంటున్నాం, రేపటి నాడు ఎకరానికి 5000 అంటే సంవత్సరానికి 10,000 ఇవ్వాలనే నిర్ణయం జరిగింది. ఇట్లా ఇక నేను ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే కేసీఆర్ గారు చేసే మంచి పనులకు లిస్టుకు అంత ఉండదు. కాకపోతే మీకు ఒక్క మాట మాత్రం ఖచ్చితంగా చెప్తా, ఇవాళ మనకి 24 గంటలు కరెంట్ వస్తుంది, అవునా కాదు? 24 గంటలు కరెంట్ వస్తే రైతన్నలంతా ఆ మధ్య ధర్నా చేసిర్రు, 24 గంటలు వద్దు, మాకు ఇబ్బంది అవుతుంది, మోటార్లు బంద్ అవుతున్నాయి, తక్కువ తక్కువ అయింది కరెంట్ అని అన్నారు కదా, అవునా కదా? అయితే కేసీఆర్ గారు అప్పుడు ఒక మాట చెప్పిర్రు, మా రైతన్నలకు ఎంత పుష్కలంగా కరెంట్ ఇస్తా అంటే రైతన్నలే వద్దు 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 అనేదాకా కరెంట్ ఇస్తా అని అన్నాడు చెప్పిర్రు. మరి ఇవాళ పెన్షన్లు కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, మన తెలంగాణ బిడ్డలందరూ కూడా బాగుపడి ఆర్థికంగా బలపడి తమ కాళ్ళ మీద తాము నిలబడి మాకు సర్కారు నుండి సహాయం వద్దు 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 అనేదాకా కూడా చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం. కాబట్టి ఒక్కరు ఇద్దరు అని కాదు, ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయే విధంగా ఇలా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం. మరి మా ధర్మారం జాబితాపూర్ అక్క తమ్ములకు అన్న చెల్లెలకు ఒకటే నేను విజ్ఞప్తి చేసేది, మనమేమో పట్టి పట్టి ప్రతి ఒక్క వర్గానికి పని చేస్తున్నాం. మరి ఇదివరకు ఉన్నటువంటి సర్కారులు, ఇదివరకు ఉన్నటువంటి పెద్ద నాయకులు అటువంటి ఆలోచన చేయలే, ఆ విషయం మీకు కూడా తెలుసు. మరి ఇదే Jagtial లో రమణ అన్న గారికి అవకాశం ఇచ్చారు మీరు టీడీపీ పార్టీకి, జీవన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు కాంగ్రెస్ పార్టీకి. వాళ్ళ జమానాలో ఏం జరిగిందో ఇవాళ ఏం జరుగుతుందో మీరు చూస్తున్నారు. కాబట్టి ఈసారి తప్పకుండా కారు గుర్తు మీద ఓటేసి డాక్టర్ సంజయ్ కుమార్ గారికి అవకాశం ఇవ్వండి. మన గ్రామాలలో, మన ఊర్లలో జరగనటువంటి పనులన్నీ కూడా దగ్గరుండి సంజయ్ అన్న చేస్తాడు. దానికి నేనే జమానత్ ఉంటానని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మరి మన గ్రామాలకు అభివృద్ధి తెచ్చుకునే విధంగా మనందరం కూడా తెలంగాణలో ముందుకు వెళ్లే విధంగా పని చేసుకుందాం. మీరు కారు గుర్తు కోటేసి సంజయ్ అన్నను గెలిపిస్తే అక్కడ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆయన చేసేటటువంటి మంచి పనులు ఇంకా పెద్ద ఎత్తున చేసే ఆస్కారం ఉంటది. కాబట్టి మీ అందరినీ కూడా నేను చేతులు జోడించి వినమ్రంగా నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను. కారు గుర్తు కోటేయండి, తెలంగాణ అభివృద్ధి కోటేయండి, కేసీఆర్ గారి కోటేయండి. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. మనదేం గుర్తు? అరే అక్కలు వస్తారు, ఒక్కటే ఓన్లీ అక్కలే. మనదేం గుర్తు, మనదేం గుర్తు, గుర్తుల గుర్తుంచుకో. జై తెలంగాణ.